హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ, ఈరోజు నేను ఈ ముల్లంగి ఆకులతో నేను పప్పు తయారు చేసే విధానం చూపించబోతున్నాను. వీటి వల్ల ఉపయోగాలు అనేది తెలుసుకున్నారంటే అసలుకి డైలీ ఇదే యూజ్ చేస్తారండి, అంత టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది నేను ఒకసారి సపరేట్గా వీడియో తీస్తాను, మీకు కావాలి అంటే కనుక కామెంట్స్లో పెట్టండి. వీటి తప్పకుండా ఇది పడేయకండి, వాడండి. వీటితో ఈరోజు పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. 1 కప్ అనేది కందిపప్పు తీసుకున్నామండి. దీన్ని ఒక 4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న ఈ పప్పులో ఒకే ఒక ఆనియన్ అండి, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 6 లేక 5 పచ్చిమిర్చి, టమాటా, అలాగే కొద్దిగా చింతపండు. ఇవన్నీ యాడ్ చేసుకున్న వెంటనే కూడా మనం కట్ చేసుకున్న ముల్లంగి ఆకులు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 4-5 టైమ్స్ వరకు కూడా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసిన ముల్లంగి ఆకులండి. ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీరు ఎంతమంది ఎలా యూజ్ చేశారో మన సౌత్లో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వరకు కూడా యూజ్ చేయకపోతే కనుక తప్పకుండా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరలా ఒకసారి నేను వేపుడు కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు వదలరండి. వేపుడు ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోని 3 కప్స్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన వెంటనే కుక్కర్ మూత పెట్టేసేసుకొని 4 లేక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. 5 విజిల్స్ వచ్చేసిన వెంటనే కూడా ఇప్పుడు బాగా చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఈ విధంగా బాగా మెత్తగైన పప్పుని పప్పు గుర్తుతో బాగా మెత్తగా మెదుపుకోవాలి. టేస్ట్ సరిపడా ఇక్కడ నేను సాల్ట్ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, హాఫ్ టేబుల్ స్పూను కారం అండి. కారము పప్పులో తక్కువ వేసుకోండి, మిర్చి ఎక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా బాగా మెత్తగా మెత్తుకుందాము. ఇవన్నీ వేసిన వెంటనే ఒకసారి అన్నారు కదా, నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అనేది పోసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ విధంగా పలుసుగా ఉంటే చాలండి, మరి పలుసుగా ఉన్నా కూడా బాగుండదు, మరి పప్పు చిక్కగా ఉన్నా కూడా బాగుండదు. ఇలా పప్పు బాగా మెత్తగా అయిపోయిన పప్పుని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకునే విధానం చూద్దాం. పప్పు తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందామండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఒక 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవి వేగుతూ ఉండంగానే ఒక 2 ఎండుమిర్చి, ఇలా వేగుతూ ఉండంగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను మెంతులు. తాలింపు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఇంగవ అంత బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవి మెత్తగా మెదిపిన పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకున్న వెంటనే కూడా మూత పెట్టేసుకుందాం. అసలు తాలింపు వేసిన వెంటనే మూత పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇంకా నేను స్టవ్ అనేది బంద్ చేయలేదండి, చూస్తున్నారు కదా. ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇంకా స్టవ్ బంద్ చేయలేదు, ఇది చూస్తున్నారా? ఇలా ఉంటే చాలండి. ఇంకా బాగా పలసగా ఉన్నా బాగా చిక్కగా ఉన్నా బాగుండదు పప్పు అనేది. నేను ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు సాల్ట్ కానీ ఏది కూడా సరిపడపోతే వేసుకోవచ్చు. చాలా చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ముల్లంగి ఆకులతో చక్కగా పప్పు అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. కదండి, ముల్లంగి ఆకులతో మంచి టేస్టీ హెల్తీ పప్పు తయారు చేసుకున్నాం. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching.